Welcome to C T V Telugu. Anantapuram జిల్లా తాడిపత్రి పరిధిలో ఉన్న కడప రోడ్లో రాత్రి రూరల్ పోలీసులు వాహన తనిఖీ చేస్తున్న సమయంలో ఒక కిలో రెండు వందల యాభై గ్రాముల బంగారు నగలు, బిల్లులు లేనివి, ఒకటి ఐదు సున్నా వేల నగదు, ఒక కారును స్వాధీనం చేసుకున్న సిఐ శివగంగాధర్ రెడ్డి కారులో ప్రయాణిస్తున్న వారిని వివరాలు అడగ్గా తమ వద్ద ఎటువంటి బిల్లులు లేవనడంతో ఆ నగలను నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని కమర్షియల్ టాక్స్ అధికారులకు బంగారాన్ని అప్పగించారు.